అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీని వలన మీరు కోపంతో డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ ఈరోజు మీరు మీ తల్లిదండ్రుల వల్ల, బంధుమిత్రుల వల్ల ఈ డిప్రెషన్ నుండి బయటకు రాగలుగుతారు. ఏది జరిగినా మీ మంచికే అని ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరు లక్ష్యం దిశగా కదలాలి. మీరు ఈరోజు మౌనంగా ఉంటేనే కొన్ని విషయాల్లో ఉత్తమంగా ఉంటుంది. మీ సూచనలు, సలహాలు ఎవరికి ఇవ్వకుండా ఉండడమే మంచిది. వ్యాపారంలో అభివృద్ధి దిశగా సాగడానికి ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంటారు. కొత్త ఉద్యోగంలో చేరాలి అనేటటువంటి ఆలోచనలను ఉంటారు. మరి కుటుంబంలో ఉన్నటువంటి ఒక సమస్య ఎన్నాళ్ళగా పరిష్కారం కానటువంటి ఒక సమస్య అయితే ఈరోజు పరిష్కారం అయ్యే అవకాశం కూడా కనిపిస్తున్నది. అనవసరమైనటువంటి తగవులకు, చర్చలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. కోపాన్ని నియంత్రించుకోండి. సూచనలు, సలహాలు లాంటివి ఎవరికి కూడా ఇవ్వకుండా ఉండాలి. తగు విధాలుగా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మీరు చేసిన ఒక మంచి పని వల్ల మీకు ఈరోజు మెప్పును పొందబోతున్నారు. అనుకోని సంఘటన ఒకటి మీకు ఈరోజు చాలా బాగా లాభాన్ని తెచ్చిపెడుతుంది. మీకు పుణ్యంతో పాటు ఈరోజు పేరు ప్రతిష్టలు కూడా దక్కబోతున్నాయి. అనవసరమైనటువంటి తగవులకు, చర్చలకు మాత్రం మీరు దూరంగా ఉండండి. ఈరోజు మీ మేధస్సు శక్తి విపరీతంగా పెరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు మంచి విజయాన్ని అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. మంచి కాలం మొదలైంది. భావోద్వేగాలు నిర్ణయించుకోవడం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని కొంత మార్చడం కారణంగా ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. ఈరోజు రాశులలో సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే మరి పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు రాశివారు మాత్రం కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. తొందరపాటు వలన మీకు కేవలం నష్టాలే కానీ లాభాలు దరిచేరవు. కాబట్టి మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేయడం అనేది చాలా అవసరం. కోపాన్ని నియంత్రించుకోవాలి. మరియు ఈ రోజు రాశివారు కొత్త కార్యక్రమాలకు విజయవంతంగా పూర్తి చేసే సామర్థ్యం కూడా కలిగి ఉంటారు. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువ మొత్తంలో అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు ఉన్నటువంటి వారు లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో కనుక దీపారాధన చేసినట్లయితే మరి విద్యార్థిని విద్యార్థులకు కూడా పోటీ పరీక్షలో మంచి విధం అనేది సాధించడం సాధ్యమవుతుంది. అన్ని సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. స్థిరాస్తి వివాదాలు కూడా పరిష్కారం అయిపోతాయి. లబ్ధిని పొందగలుగుతారు. సన్నిహితుల ద్వారా విలువైన సమాచారం కూడా అందుకుంటారు. బంధువులు, మిత్రులను కలిసితో ఆనందంగా వారితోటి ఉండడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశివారు చేపట్టిన పనులలో ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. తెలివితేటలతోటి ప్రవర్తించడం జరుగుతుంది. బంధువులను కలుసుకోవడం జరుగుతుంది. తగాదాలకు దూరంగా ఉండడం అనేది ఈ రోజు చెప్పదగిన సూచన. అనుకోని అవకాశాలు అయితే లాభాన్ని కలిగిస్తాయి. ఈ రోజు రాశి వాళ్ళలో ఎక్కువగా మరి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి కలిగినటువంటి వారు, వారి వల్ల అనారోగ్య సమస్యలు పాలుగా ఉన్నవారు, ఇటువంటి వారు మాత్రము ఈ నెగటివ్ ఎనర్జీని తొలగించుకున్నట కొరకు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూరంతో అర్చన జరిపించుకొని నుదుటిన ఈ బొట్టును ధరించాలి. ఇలా చేసినట్లయితే గనక వారి నుండి నెగటివ్ ఎనర్జీ అనేది తొలగించబడుతున్న అన్ని సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. చాలా ప్రయోజనం అనేది తప్పకుండా లభించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఇక ఈరోజు వృత్తి ఉద్యోగాలలో సమస్యాత్మక పరిస్థితులు ఉన్నా కూడా తొలగించుకునే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. అదుపులేని భావోద్వేగాల వల్ల మనస్తాపం చెందుతారు. మీ తల్లిగారి అనారోగ్యం ఆందోళన కలిగిస్తుంది. సామాజిక పరపతికి భంగం కలిగే పనులు చేయకూడదు. ఆస్తికి సంబంధించిన నిర్ణయాలు వాయిదా వేయండి. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. అయితే వాటి నుంచి బయట రావడానికి పసుపు రంగు దుస్తువులను అయితే దానం చేయాల్సి ఉంటుంది. మరియు ఈరోజు దత్తాత్రేయుని పూజించాలి. ఇలా చేసినట్లయితే గనక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. నూతన ఉత్తేజంతో పనిచేసి సత్ఫలితాలను సాధించగలుగుతారు. ఆర్థిక లాభాలు మీలో కొత్త శక్తిని నింపుతాయి. బంధుమిత్రులతోటి ఉత్సాహంగా గడపగలుగుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం శుభవార్తలు అందుకోవడం సాధ్యతరం అవుతుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా తయారవుతుంది. ఏదో తెలియని బలహీనత ఈ రోజు స్త్రీలకు అనుభవం అనేది కలుగుతారు. అయితే దీన్ని తొలగించుకొనుట కొరకు ఈరోజు సమతుల ఆహారం సేకరించి తగిన విశ్రాంతి తీసుకుంటే చాలు, ఆరోగ్యం కుదుట పడుతుంది. ఈరోజు రాశులలో మాత్రం సంతోషము, అదృష్టము, ఆనందం, అధికారం అన్ని ఇక్కడ కలిగి ఉండడం అనేది సాధ్యతరం అవుతుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులు, శ్రేయోభిలాషులతోటి విందు వినోదాల్లో పాల్గొని సంతోషంగా ఉంటారు. సన్నిహితుల నుంచి విలువైన బహుమతులను అందుకోవడం జరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈరోజు చాలా సున్నితంగా ఉంటారు. ఆరోగ్యం కూడా మరి మంచి కుదుటపడే లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. మొహమాటానికి పోయి చిక్కుల్లో పడకండి. న్యాయపరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరము. ఆర్థిక పరిస్థితి మాత్రం మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు ఇష్ట ఇష్టదేవత ఆరాధన చేస్తే గనక చాలా శుభకరం. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే సూచనలు అధికంగా ఉన్నాయి. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు, సహోద్యోగుల నుంచి సహకారం ఖచ్చితంగా అందుకోవడం సాధ్యతరం అవుతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా అయితే మరి జరుగుతాయి. లక్కీ సంఖ్య యాభై మూడు, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో ఈ రోజు రాశి ఇష్టదేవత అనుగ్రహం కలిగే విధంగా ప్ర కుంకుమార్చన చేయించుకోవడం చాలా శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.